ప్రసిద్ధ గాయకులు, భగవద్గీత గాన ప్రవచన ప్రచారకర్త, BhagavadGita Foundation వ్యవస్థాపకులు Dr.L.V.Gangadhara శాస్త్రికి భారతదేశపు ప్రతిష్టాత్మక కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు లభించింది. 2023 సంవత్సరానికి గాను గంగాధర శాస్త్రికి ఈ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇతర ప్రధాన సంప్రదాయ సంగీత విభాగంలో ఆయనకు ఈ అకాడమీ పురస్కారం లభించింది. కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో భారతదేశపు ఆధ్యాత్మిక సారమైన భగవద్గీతలోని 700 శ్లోకాలలో ఘంటసాల సర్వపరిచి పాడిన 108 శ్లోకాలను ఆయన గౌరవార్థం అదే విధంగా ఉంచారు.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
మిగిలిన 594 శ్లోకాలను సత్వ ట్యూన్లతో కర్ణాటక సంగీతంలో తెలుగు తాత్పర్య సహితంగా పాడి అత్యున్నత సాంకేతిక విలువలతో రికార్డు చేసి భారతీయ గాయకుడి తొలి సంగీత భరిత సంపూర్ణ భగవద్గీతగా శ్రీ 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 విశ్వేశ తీర్థ స్వామి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చేతుల మీదుగా విడుదల చేశాడు. అంతటితో తన బాధ్యత తీరిపోయిందని భావించకుండా స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం కోసం మరియు గీతా ప్రచురానికి తన జీవితాన్ని అంకితం చేసినందుకు గంగాధర శాస్త్రికి ఈ అవార్డు దక్కింది. ఈ గొప్ప పని పూర్తి చేసినందుకు గతంలో శ్రీ గంగాధర శాస్త్రిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న పురస్కారంతో గౌరవించింది. మధ్యప్రదేశ్లోని మహర్షి పాణిని యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. కాగా కేంద్రం ఇప్పుడు కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు ప్రకటించిన నేపథ్యంలో గీత పట్ల తన అంకిత భావాన్ని గత 16 సంవత్సరాలుగా గుర్తిస్తూ వచ్చిన కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మాత్యులు శ్రీ జి కిషన్ రెడ్డికి గంగాధర శాస్త్రి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశాడు. అలాగే సంగీత నాటక అకాడమీ చైర్మన్ డాక్టర్ సంధ్యా పురేచకు, జ్యూరీ సభ్యులకు, తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖకు గంగాధర శాస్త్రి కృతజ్ఞతలు తెలియజేశాడు. ఇది తనకు తొలి జాతీయ అవార్డు అన్నాడు గంగాధర శాస్త్రి. ఈ అవార్డు జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మకు, పాట నేర్పిన తన తల్లిదండ్రులకు, గీతగాన మార్గదర్శి ఘంటసాల గారికి, గీతా సద్గురువులకు, శాస్త్రీయ సంగీతం నేర్పిన గురువులకు అంకితమన్నాడు. భగవద్గీత అంటే భారతదేశపు ఆలోచన విధానమని, ఇది మతాలకు అతీతమైన, సర్వజన యోధ్య యోగ్యమైన, ఆచరణీయమైన అత్యుత్తమైన కర్తవ్య బోధ అని, దీనిని ప్రతి ఒక్కరూ చదివి అర్థం చేసుకుని ఆచరించడం ద్వారా స్వార్థం లేని సమాజాన్ని, ఉత్తమ సమాజాన్ని సాధించవచ్చని, అందుకే తమ BhagavadGita Foundation ద్వారా గీత ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేశానని గంగాధర శాస్త్రి అన్నాడు. భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించడం ద్వారా ఈ దేశపు జ్ఞాన సంపదను గౌరవించాలని భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నామని గీతను పాఠ్యాంశంగా చేర్చి బాల్య దశ నుంచే పిల్లలకు నేర్పించడం ద్వారా మానవీయ విలువలను పెంపొందొచ్చని ఆయన అన్నారు. ఇప్పటికే అయోధ్యలో రామాలయ నిర్మాణం ద్వారా భారతీయుల ఆత్మ గౌరవాన్ని కాపాడినందుకు, పాఠ్య పుస్తకాలలో మన దేశం పేరును భారత్గా మార్పు చేసి చరిత్రను కాపాడినందుకు కేంద్ర ప్రభుత్వానికి మనసులతో కృతజ్ఞాభివందనలు తెలియజేస్తున్నానని Gangadhara Sastry అన్నారు.